నమస్తే. మున్నూరు కాపు కుల బంధువులకు అందరికీ ఒకటే చెప్తున్నాను. మన కోకపేటలో ఐదు ఎకరాల భూమి ఇచ్చిండ్రు. అది ఏడు వందల యాభై కోట్ల స్థలం ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో. అక్కడ మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. దానికి వేరే గద్దె లెక్క వస్తున్నాయి. ఈ ల్యాండ్ నాది అది అని తాపుకోడు వస్తూ ఉన్నాడు. మీసాల చంద్రన్న గారు, సుంకరి బాలకిషన్ గారు, బాలకిషన్ రావు గారు, ఆయన రిటైర్డ్ ఐజీ, నిజాయితీపరుడు. వీళ్ళిద్దరూ మీసాల చంద్రన్న కూడా ఎవరు డబ్బు తీసుకోడు, ఆయన ముక్కుసూటి మనిషి. సుంకరి బాలకృష్ణ బాలకృష్ణరావు కూడా ఆయన కూడా మంచోడు. అనే మన కులానికి ఏదో చేయాలని వీళ్ళు తొందరపడి ఆతృత పడతా ఉన్నారు. మీరు వాళ్ళ మాటలు వినండి, విని వాళ్ళు చెప్పిన పని చేయండి. వాళ్ళు అవినీతికి పాల్పడరు, ఎవరి డబ్బు తీసుకోరు. అదొకటి నాకు తెలిసిన విషయం ఏంటంటే, నేను చాలా రోజులు తిరుగుతున్నా కాబట్టి వీళ్ళందరూ ఒకటే జిల్లా, కరీంనగర్ జిల్లా వాసులు. వీళ్ళందరూ కూడా ఎవరు అవినీతికి పాల్పడలు కాదు. వాళ్ళు చెప్పినట్టు వినండి, మీరు వాళ్ళు అడ్డుపడకుండ్రి. వాళ్ళు ఎందుకంటే దాన్ని డెవలప్ చేసి మన పిల్లలకు, మున్నూరు కాపు బిడ్డలకు ఫ్యూచర్లో వాళ్ళందరికీ ఏదో చేయాలని వాళ్ళకు ఆతృత పడి చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీరు అడ్డుపడద్దు, దయచేసి చెప్తున్నాను మీకు ఒకటే. ఎందుకంటే మొన్న మీటింగ్లో కూడా తాపుకోలు మనిషి కూడా మాట్లాడుతూ ఉన్నారు, అది నాకు సరిగా నచ్చలేదు. ఎందుకంటే మీరు అందరూ సమన్వయం పాటించి మన వద్దిరాజు రవిచంద్ర గారు ఆయన పాపం చాలా డబ్బు ఖర్చు పెట్టిండు. ప్రతి ఒక్క మీటింగ్ ఒక్కొక్క లక్ష పెడతా ఉన్నాడు. నేను మొన్న మొన్న చూసిన, నేను మొన్న వాళ్ళ ఇంట్లో భోజనం చేసి అన్ని విధాలా నేను చూసిన. చాలా రోజులు నేను నేను ఎక్కడ ఎక్కువ నేను ఉండను అంటే నాకు నిన్న బాధ అనిపించింది. పోయినప్పుడల్లా లక్ష ఖర్చు పెడతాడు. ఇది అంతా బంద్ చేసి మీరు ఎవరిది వాళ్ళు చేసుకొని ఆయన చెప్పినట్టు ఏంటంటే, ఇప్పుడు బండి సంజయ్ గారు కూడా వాళ్ళు చెప్తారు, నేను చాలామంది ఫోన్ చేశాను, చాలామంది పెద్దలకు వాళ్ళంతా డబ్బు ఇస్తారు, దాంతో డెవలప్ చేయండి, దాన్ని హాస్టల్ కట్టండి, పిల్లలకు బ్యాంక్ అడ్డాలు కట్టండి, అన్నీ ప్రతి ఒక్కరికి వస్తుంది. మీరు అందరూ రేపు స్టార్ట్ చేయండి, ఎవరు అడ్డుపడద్దని కోరుకుంటున్నాను. జై హింద్, జై మున్నూరు కాప్, జై తెలంగాణ.